Hi friends, welcome to పల్లెటూరు వీడియోస్ అండి. నేనైతే మా అన్నగారి అబ్బాయి మ్యారేజ్ అండి పదమూడో తారీఖుని. ఇలా జడ్డింగ్ నుంచి జడ్డింగ్ అన్నారం నుంచి రూట్ అండి ఇది. పెళ్లి కబుర్లు చెప్పడానికి వెళ్తున్నాండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇటుపక్క అటుపక్క కూడా అడవండి. మనం నైట్ టైం జర్నీ చేయాలంటే మనకి భయంగా ఉంటుంది. ఈ ఇక్కడ తిరిగే వాళ్ళకైతే మాత్రం భయం ఉండదండి. మనకి కొత్తగా వెళ్తున్న గురించి మనకి భయంగా అనిపిస్తుంది నైట్ టైము. అలాగే రూట్ కూడా చాలా సింగిల్ రూట్ అండి ఇది. జర్నీ చేయాలంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే అక్కడక్కడ గోతులు కూడా ఉన్నాయి. జడ్డింగ్ సెంటర్ నుంచి జడ్డింగ్ వరకు కూడా సింగిల్ రోడ్ అండి ఇది. జడ్డింగ్ నుంచి దాటిన తర్వాత రూటు ఎక్సలెంట్గా వేస్తున్నారు. అది మీకు వీడియో తీస్తానండి. చూడండి ఫ్రెండ్స్, జడ్డింగ్ సెంటర్ నుంచి చాలా ఎక్సలెంట్గా వేసారండి రూట్ అయితే, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇటు వైజాగ్ అండి, ఇటు రంపచోడవరం రూట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వేస్తున్నారు. వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. మనకి అక్కడక్కడ బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. రూట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇలా అడ్డదేవుల మీదుగా రంపచోడవరం, ఇలా కేడీపేట మీదుగా వైజాగ్ అండి. చాలా బాగుంది రూటు. ప్రతి ఒక్కరు కూడా జర్నీ చేయాలంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్ల నేను నెక్స్ట్ వీడియో పెట్టడానికి అవుద్దండి.